ఈ వైట్ ఇలా తిప్పేటప్పుడు ఇంకో పద్ధతి, ఇలా ఇలా తిప్పేటప్పుడు ఈ వైట్ కనబడుతుంది. ఈ వైట్ కనబడకన్నా నేను మీకు సింపుల్గా ఈజీగా అయ్యే పద్ధతి, లైనింగ్ హ్యాండ్స్కి లేకన్నా హ్యాండ్స్కి లైనింగ్ వేస్తే కానీ ఆ వైట్ కనబడదు. కానీ ఇది మనం ఇలా తిప్పుకొని ముందు ఇది ఇలా పెట్టుకున్నాం కదా, అడిగిన లైనింగ్ పెట్టుకోవాలి. ఈ పైన ఏమో ఫీజింగ్ తిప్పింది ఇలా పెట్టుకోవాలి. ఇలా తిప్పుకొని ముందు ఆల్రెడీ లైనింగ్ తిప్పేసాను, లైనింగ్ ఫీజింగ్ పెట్టాను. ఫీజింగ్ పెట్టిన తర్వాత ఒరిజినల్ కుట్టేశాను. కుట్టేసిన తర్వాత మనకు లైన్ కోసం ఈ పద్ధతిలో మళ్ళీ మనం కుట్టుకుంటే బయటికి ఇలా కుట్టేసుకోవాలి, ఈజీగా ఉంటుంది. ఇది ఎక్స్ట్రా ఉన్న పిట్ని ఇలా కట్ చేసేసుకొని ఇప్పుడు దీన్ని కట్స్ ఇలా ఇది కట్ చేసుకోవాలి. ఇది ఇలా కటింగ్ పెట్టేసుకొని ఇలా అంతే. ఇప్పుడు ఇది ఉంది కదా ఈ బిట్టు దీని ప్రకారంగా ఇప్పుడు దీన్ని ఇప్పుడు ఇది ఇంకా ఎక్స్ట్రా ఉంది కనుక ఇది ఉంది కదా, ఇగో దీనికి ఇలా, ఇది ఆపోజిట్ ఇలా. అప్పుడు దీన్ని ఇలా తిప్పుకోవాలి. ఇలా తిప్పేసుకొని ఇలా అంతే. ఇలా ఇలా స్టిచ్ చేసేసుకోవడమే. నీట్గా వస్తుంది. ఫీజింగ్ కొన్ని కొన్ని వాటికే పెట్టుకుంటాను నేను, అన్నాటికి పెట్టను. పట్టు చీరలకి వాటికి కరువుస్ తిప్పన్నారంటే ఏం చేస్తారంటే ఆ పట్టే దళసరిగా ఉంటుంది. అందువల్ల ఆ పట్టినే మన లైనింగ్ తెగ్గొట్టేసుకొని లైనింగ్కి ఆ పట్టుని పెట్టి తిప్పేసి తిరిగేసేస్తే నీట్గా ఫీజింగ్ పెట్టినట్టు వచ్చేస్తుంది తెలుసండి. ఇలా అందంగా తిప్పేసుకుంటే నీట్గా. కస్టమర్కి ముందు పెట్టాం మనం. పెట్టమంటే వాళ్ళు ఎందుకంటే మళ్ళీ ఎవరికో చూసారట, చూసి పెట్టచ్చు కదా అత్త అని అంటే చూసారా ఎంత నీట్గా వచ్చింది, ఎలా వస్తుంది. దీనిపైన మనం కుట్టు కనబడకన్నా అదే దళస లేకన్నా ఇలా ఇలా కుట్టు వేసేసుకుంటే అయిపోయింది. ఎవరన్నా డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్స్ రూపంలో పెట్టండి. చూసారు కదా, ఇదే విధానం నీట్గా అందంగా ఇలా వస్తుంది. ఇది బిట్టు, దీనికి హ్యాండ్స్కి లైనింగ్ ఉండదు, అంతే. సబ్స్క్రైబ్ చేసుకోండి.